carrot pakodi చేస్తానా, చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మీరు కూడా చేయండి carrot pakodi, చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారు. పకోడీలో పట్టేటి 4 carrot తీసుకున్నా, ఒక కప్పు మినపపప్పు పిండి తీసుకున్నా, ఉప్పు, కారము, జీలకర్ర, కళ్యామాకు ఇవి వేసుకొని చేయాలి. carrot కడుక్కోవాలి, మంచిగా కడిగి తోకలు ఇట్లా కోసుకోవాలి. carrot కుడకలు గీరే దాంతో ఇట్లా తురుముకోవాలి. ఇట్లా వస్తుంది, ఇట్లా అంతా ఇట్లా గీసుకోవాలి. ఇది ఒక కప్పు మినపపిండి. మినపపిండితో ఎందుకు చేస్తాను అంటే పిల్లలకు బలం. 4 రెమ్మలు కళ్యామాకు వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా కారం వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర పన్ను కింద పడి కమ్మగా ఉంటుంది. ఉప్పు కారం మంచిగా కలగలుపుకోవాలి. పిండి కలగలిపినాక తగినన్ని నీళ్ళు పోసి మంచిగా విసుకోవాలి. చూసుకుంటూ పోసుకోవాలి నీళ్ళు. ఎంత మంచిగా విసికితే అంత మంచిగా పొంగుతాయి pakodi, carrot pakodi. కలుపుడు అయింది. ఇక నూనె పెట్టుకుందాం పొయ్యి మీద. కడాయి పెట్టుకోవాలి. తగినంత నూనె పోసుకోవాలి.
నూనె కాగింది, ఇక pakodi వేస్తాను. carrot pakodi చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇక ఇట్లా మంచిగా గోలుతుంది చిన్న చిన్నగా వేసుకుంటే. సరే మర్రేసుకోవాలి, మంచిగా కాలుతుంది. మంచిగా కాలింది, ఇక తీసుకోవాలి. ఇక ఇట్లా కాలాలి, ఇట్లా కాల్యమాకు ఇదంతా గోలాలి. ఇంకా ఇట్నే వేసుకోవాలి పిండి అయిపోయేదాకా. మర్రేసుకోవాలి. సరే మంచిగా కాలుతుంది.
carrot pakodi చేసుడు అయింది. ఇదంతా గిట్లే కాల్చుకోవాలి, మంచిగా కాలింది. carrot pakodi కమ్మగా ఉన్నది, మీరు కూడా చేసుకోండి. carrot pakodi మీరు కూడా చేసుకోండి. చిన్న పిల్లలు మస్తు ఇష్టంగా తింటారు, తినబుద్ధి కాని వాళ్ళు కూడా తింటారు. carrot pakodi మీరు కూడా చేసుకోండి. మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి.